Hearty welcome to you. Costume stylist Deepali గారిని వేదిక మీదకి రావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము. అండ్ దాక్షాయినిగా ఉగ్ర రూపం చూపించబోతోంది ఈ సినిమాలో. Inviting on stage Anasuya Bharadwaj. అనసూయను వేదిక మీదకి రావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము. అండ్ అలాగే శ్రీవల్లి, మాట బంగారం, మనిషి బంగారం, అందుకనే ఆ పాట కూడా అంత బంగారం లాగా చంద్రబోస్ గారు రాశారు. Inviting on stage Srivalli Rashmika Mandanna. రష్మికని వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తున్నాము. కేవలం ఇది ఒక గ్రూప్ పిక్చర్ కోసం మాత్రమే, ఆ తర్వాత మనందరి మాటల్ని కూడా విననున్నాము.
వాడు నవాడు విడుముండోడు అని ఊరు వాడ అనుకున్న గాని మహారాజు నాకు నవాడు.
మే
మాట పెడుసైనా మనసులో వెన్న రాయిలా ఉన్నవాడిలోన
టీ సిరీస్ నుంచి శివం గారు అండ్ వివిన్ గారు to please come on stage. From T Series, Shivam sir and Vivin sir to please come on stage. And are we ready for our icon star? Telugu నటులలో మొట్టమొదటిగా నేషనల్ అవార్డుని సొంతం చేసుకొని తెలుగు వారి కీర్తి కిరీటాల్ని దేశ విదేశాల్లో ఎగరేస్తున్నటువంటి our icon star. Thousand crores pre release business ఏంటండి, నీ అవ్వ అస్సలు తగ్గేదేలే. ఇన్వైట్ చేసేస్తున్నాము on stage our biggest brand Allu Arjun గారిని వేదిక మీదకి రావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము.
Pushpa, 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 Pushpa.